అందరికీ నమస్తే అండి. విశాఖ ఉక్కు అనేది రాష్ట్రంలో ప్రజలకు ఒక రకమైన ఎమోషన్. సో రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైజాగ్ స్టీల్ మాది అనే ఒక భావన ఉంటుంది. అదే విశాఖ వాళ్ళకి ఇంకా ఎక్కువ ఉంటుంది, వాళ్ళు ఓన్ చేసుకుంటారు. అందులో పనిచేసే వాళ్ళకి వాళ్ళ శ్వాస అదే, వాళ్ళ ప్రాణం అదే, వాళ్ళ మైండ్, ప్రతి శరీర అవయవం కూడా ఉక్కుతో లింక్ అయి ఉంటుంది. వాళ్ళు తీసుకునే ప్రతి శ్వాస, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు కూడా దాంతో లింక్ అయి ఉంటాయి. అంతగా దానిలో జీవంగా మార్చేసుకుంటారు. వాళ్ళ జీవన విధానంలో అది కూడా ఉంటుంది అన్నమాట. వాళ్ళ లైఫ్లో అది భాగం అయిపోద్ది. అటువంటి విశాఖ ఉక్కు ఇప్పుడు క్లోజ్ చేసేస్తే, మీరు అవసరం లేదు మీరు వెళ్ళిపోండి అంటే ఎంత బాధ ఉంటుంది వాళ్ళకి. ఇక్కడ మారొచ్చుగాక, దేశం మారుతుంది, పరిస్థితులు మారుతున్నాయి, ఇండస్ట్రీస్ మారుతున్నాయి, పాతవి పోతున్నాయి, కొత్త వస్తున్నాయి, కార్పొరేట్ వస్తున్నాయి, ప్రభుత్వం క్లోజ్ అవుతున్నాయి. సో అనేక ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేటీకరణ జరుగుతున్న క్రమంలో విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేయాలనుకున్నారు. కానీ ప్రైవేటీకరణ చేస్తే అక్కడ కార్మిక సంఘాలు తిరుగుబాటు చేస్తున్నారు కాబట్టి వేరే దారిలో, అంటే డైరెక్ట్గా స్ట్రైట్ దారిలో ప్రైవేటీకరణ చేస్తే అందరూ అడ్డుకుంటున్నారు కాబట్టి దొడ్డి దారిలో ప్రైవేటీకరణ చేసే ప్రయత్నాలే దాన్ని అలాగే నష్టాల్లో ఉంచి కార్మికులను పొమ్మనలేక పొగబట్టి వాళ్లకు జీతాలు ఇవ్వకుండా చేసి వాళ్ళే విసిగిపోయి ఇంకా మాకు ఉద్యోగం చాలు, మేము VRS తీసేసుకుంటాము, వాలంటరీ రిటైర్మెంట్ తీసేసుకుంటామని వాళ్ళకు వాళ్ళే అనుకునేలా చేసి ఆ ఫీలింగ్ వచ్చేలాగా, ఇదిగో మీరు వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుంటారు, మీకు ఆలోచన వచ్చింది కాబట్టి మేము ఒక ఆఫర్ ఇస్తున్నాము, ఆ ఆఫర్ను వాడుకోండి అని చెప్పి పెడుతున్నారు. చాలా చాకచక్యంగా, చాలా ప్లాన్డ్గా ప్రభుత్వాలు దీన్ని, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని చాలా చాకచక్యంగా ప్లాన్ చేశాయి. విశాఖ ఉక్కు విషయంలో అన్ని పార్టీలు మోసం చేశాయి, అందరు పార్టీలు మోసగాళ్ళే. BJP, YCP, TDP, Janasena, Narendra Modi గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు అందరూ ఈ విషయంలో మోసం చేసినట్టే. నేను మొన్న వైజాగ్ నరేంద్ర మోదీ గారు వైజాగ్ వచ్చినప్పుడు ఈ అంశం అసలు మాట్లాడాల. ఆ రోజు వేదిక మీద ఇన్ని మాట్లాడారు తప్ప అదే విశాఖలో మీటింగ్ పెట్టినప్పుడు విశాఖ ఉక్కు గురించి మోదీ గారు మాట్లాడలేదు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడలేదు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడలేదు. ఆ రోజు అనుకున్నాం ఇంకా ఉక్కు సంగతి క్లోజ్ అయిపోయినట్టే, వీళ్ళు పక్కన అంత కష్టాల్లో ఉన్నప్పుడు, కార్మికులకు జీతాలు లేక అల్లాడుతున్నప్పుడు, వాళ్ళు కొన్ని నెలల తరబడి ఆందోళనలు, ధర్నాలు, ఉద్యమాలు చేస్తున్నప్పుడు దాని ప్రస్తావన లేదు అంటే అర్థం ఏంటి? సో ఖచ్చితంగా వాళ్ళ ఇంటెన్షన్ దాన్ని క్లోజ్ చేయాలని. సో దాన్ని ఈరోజు కార్యరూపంలోకి తీసుకొచ్చారు. దాని నెక్స్ట్ లెవెల్, ఇప్పుడు వాళ్ళకి 4 నెలల నుంచి జీతాలు లేవండి. సో ఖచ్చితంగా వాళ్ళ మైండ్లో మానసికంగా ఫిక్స్ అయిపోయి ఉంటారు, ఇంకా వీళ్ళు మనకు జీతాలు ఇవ్వరు, ఇంకా మనం వేరేది చూసుకోవడం మంచిదేమో అని ఫిక్స్ అయిపోయి ఉంటారు. సో సరిగ్గా ఈ దశలో ఈరోజు ఒక నోట్ బయటకు వచ్చింది, మీకు పక్కన పెడుతున్నాను చూడండి. RNIL నుంచి Human resource department HR department నుంచి పాలసీస్ అండ్ రూల్స్ అని 11 జనవరి 2025 HR policy circular number 0125 subject RINL voluntary retirement scheme ఒకటి తీసుకొచ్చారు. In suspension to HR policy circular number 22/2020 dated 5/1/2020, the revised RINL voluntary retirement scheme is as given at appendix అని చెప్పి వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్న వాళ్ళకి ఏమేం స్కీమ్స్ అప్లై చేస్తారు, ఎంత బెనిఫిట్స్ ఇస్తారు అనేది. అంటే ఏమీ లేదు, సింపుల్గా చెప్పుకోవాలంటే బాబు వాలంటరీ రిటైర్మెంట్కి ఒక కొన్ని ఆఫర్లు ఉన్నాయి, సో మీరు అందరూ వాడుకోండి, మీరు అందరూ కూడా ఉద్యోగాలు మానేసి వెళ్ళిపోండి అని అర్థం. డైరెక్ట్గా లే ఆఫ్ ప్రకటిస్తానో, లేదంటే ఉద్యోగుల్ని తగ్గిస్తానో, లేదంటే కోత విధిస్తానో వాళ్ళ ఉద్యమాలు పెరుగుతాయి కాబట్టి ఇండైరెక్ట్గా వాలంటరీ రిటైర్మెంట్ తీసుకోమని పిలుపునిస్తున్నారు అక్కడ ఉన్న చాలామందికి. సో దీనికి సంబంధించి ఈరోజు సర్క్యులర్ రిలీజ్ చేసి ఎంప్లాయీస్ అందరికీ పెట్టారు. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? ఉద్యోగులను కోస్తున్నారు, ఉద్యోగుల సంఖ్యను తగ్గిస్తున్నారు. 4 నెలల నుంచి జీతాలు లేవు, వాళ్ళేమో ఆందోళన చేస్తూనే ఉన్నారు. మొన్న నరేంద్ర మోదీ గారు వచ్చినప్పుడు కూడా రోడ్డు ఎక్కాలని చూశారు, కానీ పోలీసులు ముందుగానే ఆందోళనకారులను గుర్తించి సైడ్ చేశారు. సో ఈరోజు ఇది రావడంతో సో ఇంకా ప్రభుత్వం చేతులు ఎత్తేసినట్టే. నా డౌట్ ఏంటంటే, చేతులు ఎత్తేసే ఉద్దేశం ఉన్నప్పుడు, దాన్ని ఇంకా బతికించే ఉద్దేశం లేనప్పుడు కేంద్ర మంత్రి గారు అక్కడికి ఎందుకు రావాలి? మీకు ముడి సరుకు మేము ఇస్తాము అని ఎందుకు చెప్పాలి? సెయిల్లో విలీనం చేస్తామని ఎందుకు లీక్ ఇవ్వాలి? 1500 కోట్లు ఇస్తాము అని కేంద్ర కేబినెట్లో నిర్ణయం తీసుకున్నాము అని ఎందుకు ఆశ పెట్టించాలి? ఈ ప్రభుత్వం వచ్చిన 6 నెలల్లో అనేక సందర్భాల్లో రకరకాల లీకులు ఇచ్చారు. సెయిల్లో విలీనం చేస్తున్నామని ఒకసారి, 1500 కోట్లు ఇచ్చి కాపాడుకుంటామని ఒకసారి, ముడి సరుకు సప్లై చేస్తామని ఒకసారి, కేంద్ర మంత్రి కుమారస్వామి గారు అక్కడికి రావడం ఒకసారి, చంద్రబాబు గారు, ఇలా రకరకాలుగా దాన్ని ఏదో ఒకలాగా మభ్యపెట్టే ప్రయత్నం చేశారు. చివరికి ఇప్పుడు దాన్ని ప్రైవేటీకరణ మీన్స్ అది క్లోజ్ చేసేస్తారు. దానికి కూతవేట దూరంలో ఒక 50 కిలోమీటర్ల దూరంలో ఆర్సెలార్ మిత్తల్ వస్తుంది. ఆర్సెలార్ మిత్తల్ వాళ్ళది ప్రైవేట్ స్టీల్ పరిశ్రమ వస్తుంది. సో అది క్లోజు, కొత్తది వస్తుంది. ఇది ప్యూర్లీ ప్రైవేట్ పరిశ్రమ, దానికంటే పెద్దది. సో దీన్ని ఏమంటారు? ఇంకా మనం భవిష్యత్తులో విశాఖ ఉక్కు అనే మాట వినం. వైజాగ్ స్టీల్ అనేది మనం ఇంకా వాడం. బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్లో చాలామంది వైజాగ్ స్టీల్ వాడతారు. కాస్త రేట్ ఎక్కువైనప్పటికీ ఇతర ఐరన్తో పోలిస్తే ఇది రేట్ ఎక్కువ, టన్ను మీద ఒక 5,000 10,000 ఎక్కువ ఉంటుంది. అయినా సరే దీన్నే వాడతారు, ఎందుకంటే ఇదంటే అంత నమ్మకం. సో ఇప్పుడు ఇక మీదట ఇది ఉండదన్నమాట. Thank you.